హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరు చూస్తున్నది Kadthal village bike mechanic YouTube channel friends. నా పేరు యాదగిరి ఫ్రెండ్స్. మా దగ్గరికి అయితే ఒక ప్యాషన్ ప్రో బైక్ అయితే ముందల బ్రేక్ పట్టుకుందన్న. ముందలకి కదలట్లేదు, ఇంకా కదలట్లేదు, చాలా హార్డ్ పోతుంది. ఇంకోటి ఏంటి అంటే బండి ఎంత జరిపినా కూడా జరగట్లేదు అన్న. ఎంకల్ టైర్ ఫ్రీగానే తిరుగుతుంది, ముందల టైర్ మాత్రం హార్డ్ తిరుగుతుందన్న. చాలా ప్రాబ్లం ఇస్తుంది. ఈ బ్రేక్ గురించి ఒకసారి చూడనా అని చెప్పేసి అయితే చెప్పినమాట. మెయిన్ ఈ బండ్లకి ఏంది అంటే ఈ ప్యాషన్ ప్రో బైక్ అయితే కాంబో బ్రేక్ సిస్టమ్ అయితే వస్తుంది అనమాట. కాంబో బ్రేక్ అంటే ఏంటి, ముందల కొట్టినాం అనుకోండి ఆటోమేటిక్ వెనకాల కూడా బ్రేక్ పడుతుంది అనమాట. దాన్నే కాంబో బ్రేక్ అని అంటారు అనమాట. అయితే మీకు ఒకసారి చూపిస్తా చూడండి, ఈ బండికి కాంబో బ్రేక్ అనేది ఏడుంది అని అంటే ఎంకల్ సైడ్ అనమాట, బ్యాక్ సైడ్. ఇక్కడ చూస్తారా, ఈ కేబుల్ అనేది ఎంకల్ సైడ్ లింక్ అయ్యి ఉంది చూడండి. ఎంకల బ్రేక్ అనేది లింక్ అయి ఉందన్నమాట. ఇక్కడ ఎంకల్ సైడ్ బ్రేక్ లింక్ అయ్యి ఉందన్నమాట. ఎందుకోసం ఈ ప్రాబ్లం వస్తుంది అని అంటే బ్రేక్ కేబుల్ జామ్ అయిందనమాట. ఈ బ్రేక్ కేబుల్ ఎట్లా చేంజ్ చేయాలని మీకు క్లియర్గా అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తా ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Kadthal village bike mechanic channel. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన కనిపిస్తున్న బెల్ ఐకాన్ బటన్ని క్లిక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మా లేటెస్ట్ వీడియోస్ మీరు మిస్ కాకుండా ఉంటారు. అలాగే మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మా వాట్సాప్ నెంబర్కి వాయిస్ మెసేజ్ చేయండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.
ఇప్పుడు మనం ముందల సైడ్కి వస్తే ముందల సైడ్లో రెండు కేబుల్ ఉన్నాయి చూసారా. ముందల కేబుల్కి రెండు ఉన్నాయన్నమాట క్లాంపులు. అంటే ముందల కొట్టినా వాళ్ళ ఇంకా బ్రేక్ కొట్టినా కూడా ముందల బ్రేక్ కూడా ఆటోమేటిక్ పడేటట్టు అయితే ఇప్పుడు కంపెనీ వాళ్ళు అయితే కొత్తగా ఇస్తారు అనమాట. దీన్నే కాంబో బ్రేక్ సిస్టమ్ అని అంటారు. ఓకేనా, నేనైతే కేబుల్ అయితే చేంజ్ చేద్దాం. ఇంకా కేబుల్ అయితే ఎట్లా జామ్ అయిపోయినాయి అంటే చాలా అంటే చాలా ఘోరంగా జామ్ అయిపోయినాయి. ఒకసారి మీకు చూపిస్తాండి, కేబుల్ మొత్తం చూడండి ఎట్లా జామ్ అయిపోయినాయి అనేది మీకు క్లియర్గా చూపిస్తా. కేబుల్ అనేది ఎందుకు జామ్ అయిపోతాయి అంటే ఇట్లా కట్లు కట్లు అయ్యి చూసిరా, ఇట్లా ఉబ్బిపోయినట్టు అయ్యి కట్లు కట్లు అయ్యి ఇట్లా పలిగిపోయినట్టు అయ్యి చూసిరా కేబుల్. ఈ రెండు కేబుల్ అనేది అట్లే అయినాయి అనమాట. ఇక్కడ సైడ్ చూస్తే మీకు అర్థమైపోతుంది, ఇట్లా ఉబ్బినట్టు అయిపోతాయి అనమాట. ఎందుకోసం ఇట్లా అవుతాయి అని అంటే వాటర్ పోతాయి అనమాట. కేబుల్ లోపలికి వాటర్ పోయి అట్లా అయితే అవుతాయి అనమాట. ఇప్పుడు నేనైతే కొత్త కేబుల్ అయితే తీసుకొచ్చిన. ఒకసారి కొత్త కేబుల్ రేట్ అయితే చూడండి సరేనా. రెండు కేబుల్ అనమాట. ఒకటేమో పెద్దగా వస్తుంది కేబుల్, ఇది పెద్దగా వస్తుంది అనమాట. ఇప్పుడు నేను పట్టుకున్నది చాలా పెద్దగా వస్తుంది కేబుల్ అనేది. ఒరిజినల్ అయితే దొరకలేదు అనమాట. ఒరిజినల్ కోసం అయితే చాలా షాపులు అయితే తిరిగినా ఏడుకైనా కూడా లేవు లేవు అని అంటారు. అందుకనే నార్మల్ దొరికినాయి, నార్మల్ అయితే వేసేస్తున్నాను ప్రస్తుతానికైతే. ఇప్పుడు ఏం చేయలేని పరిస్థితి అనమాట. ఓకేనా, ఇప్పుడైతే ఒకసారి ఎంఆర్పి రేట్ అయితే చూసుకోవచ్చు. కాకపోతే తక్కువ రేటే పడ్డాయి అనమాట. ఎంఆర్పి రేట్ కన్నా కొంచెం తక్కువనే పడతాయి కదా, తక్కువ రేటే పడ్డాయి అనమాట. ఓకేనా, ఇప్పుడు ఈ బండికి మనము కాంబో బ్రేక్ సిస్టమ్ అనేది ఓపెన్ చేయాలి. ఇప్పుడు ఈ కేబుల్ రెండు అయితే నేను ఓపెన్ చేసేస్తున్నా చూడండి. రెండు కేబుల్ అయితే ఇక్కడ ఓపెన్ చేసేస్తున్నా. కొంచెం ఫాస్ట్గా అయితే ఓపెన్ చేసేసుకుందాం. రెండు కేబుల్ ఓపెన్ చేసుకోవాలి, కిందిది పైది అనేది మీరు గుర్తుపెట్టుకోవాలన్నమాట. కింది కేబుల్ ఎక్కడ వస్తుంది, పై కేబుల్ ఎక్కడ వస్తుంది, ఏం కథ అనేది. ఒకవేళ మీరు కన్ఫ్యూజ్ అయినా కూడా ఇగో ఇక్కడ సైడ్ మార్కింగ్ ఉంటుంది అనమాట. ఈ కేబుల్కి మార్కింగ్ ఇస్తాడు, ఆ మార్కింగ్ని బట్టి అయినా మనము గుర్తుపెట్టుకొని చేసుకోవచ్చు అనమాట. ఓకేనా, ఇక్కడ పిన్ను లాగా ఇస్తాడు అనమాట. ఒకసారి చూపిస్తుంది చూడండి. ఇవి పక్కకి పెట్టేసేసుకోండి. ఇక్కడ ఈ కేబుల్ కూడా ఈ కేబుల్ కూడా ఓపెన్ చేద్దాం. మొత్తం మనకి ఇవన్నీ సెట్ సెట్ వచ్చినాయి అనమాట. అన్నీ ఉంటాయి అందులోనే, కేబుల్ లోపలనే అన్నీ ఉంటాయి అనమాట. మనకు నీకు ఏమంటారు చిన్న స్ప్రింగ్ ఉంది కదా ముందర, ఆ స్ప్రింగ్తో సహా మొత్తం ఇచ్చేస్తుంది అనమాట. అన్నీ చేంజ్ చేసుకుంటే మనకు ఇక బండి బ్రేక్ అనేది అల్కగా అయిపోతుంది అనమాట. ఎందుకోసం అంటే ఈ కేబుల్ అనేది వాటర్ పోయి జామ్ అయిపోతుంది. ఒక్క కేబుల్ కాదు, అన్ని బండ్లకు ఏ కేబుల్ అయినా పర్వాలేదు, అది ఒక మీటర్ కేబుల్ ఒకటి తప్పించి మిగతా కేబుల్ అనేది తొందరగా పోతుంటాయి అనమాట. బయటకున్న కేబుల్ అనేవి ఎక్సలేటర్ కేబుల్ కావచ్చు, క్లచ్ కేబుల్ కావచ్చు, చౌకు కేబుల్ కావచ్చు, ఇవన్నీ ఏమైతాయి అంటే బయట ఉంటాయి కదా, బయట ఉండి ఏమైతాయి అంటే వర్షానికి నానినప్పుడు, ఇప్పుడు మనం వాటర్ సర్వీసింగ్ చేసినప్పుడు బండ్లకు వాటర్ పోవడానికి అవకాశం ఉండి తొందరగా ఖరాబ్ అయిపోతాయి అనమాట. అంతే, కేబుల్ ఖరాబ్ కానికి అవకాశము. ఇంకొకటి ఏంటంటే హ్యాండిల్ అక్కడిక్కడ తిప్పుతాం కదా, హ్యాండిల్ అక్కడిక్కడ తిప్పినప్పుడు కూడా బెండ్ అయ్యి తొందరగా ఖరాబ్ అయిపోతుంది అనమాట. అంతే. ఇప్పుడైతే నేను కేబుల్ అయితే ఓపెన్ చేసేసిన. ఇక్కడ సైడ్ అయితే చూడవచ్చు ఒక కేబుల్, ఇది మనము ఇది పెద్ద కేబుల్ అనమాట. ఇప్పుడు నేను పెద్ద కేబుల్ అయితే చేంజ్ చేస్తున్నా. ఇదేమో చిన్న కేబుల్, పెద్ద కేబుల్, రెండు కేబుల్ అయితే ఉంటాయి అనమాట. రెండు కేబుల్ అయితే మనం ఇప్పుడు ఇక్కడ సైడ్ అయితే తీసి పెట్టుకోవాలి. ఏ కేబుల్ ఎక్కడ సైడ్ వస్తుంది ఏం కథ అనేది చూసుకుంటే సరిపోద్ది అనమాట. అంతే, ఓకేనా. ఇదే అనమాట పెద్ద కేబుల్. చూసిరా ఎట్లా కట్ అయిపోయిందో, ఇట్లా కట్ అయిపోతుంది అనమాట. అంటే మనము ఎక్కువ చాలా రోజులు అవుతుంది కదా, ఆ బండి ఎంబడి వచ్చినప్పటి నుంచి చేంజ్ చేయలేదు అనమాట, ఇది అట్లే ఉంది. ఓకే, ఈ కేబుల్ అయితే నేను చేంజ్ చేసేస్తా. మొత్తం ఈ పెద్ద కేబుల్ అనమాట ఇది చేంజ్ చేయాలన్నమాట. ఇదే మొత్తం ట్యాంక్ కిందికించి అయితే మొత్తం ఉంటుంది అనమాట. మెయిన్గా ట్యాంక్ ఓపెన్ చేస్తేనే మనం ఇది వేసుకోనీకి అవకాశం ఉంటుంది అనమాట. చూసుకోవచ్చు, మొత్తం పెద్ద కేబుల్ అనమాట ఇది, కాంబో బ్రేక్ కేబుల్ అనమాట ఇది. ఓకే, ఇప్పుడైతే నేను ట్యాంక్ అయితే ఓపెన్ చేసేస్తున్నా. ట్యాంక్కి ఏం లేదు, 12 నెంబర్ బోల్ట్ ఒకటి ఉంటుంది, కింద పైపులు ఉంటాయి, మెల్లగా పైపులు ఆ క్లిప్పులు ఓపెన్ చేసేసి ట్యాంక్ అయితే ఓపెన్ చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. ఆ ట్యాంక్కి సంబంధించింది ఒకటే బోల్ట్ ఉంటుంది, 12 నెంబర్ బోల్ట్ ఒకటే ఉంటుంది. ఆ బోల్ట్ ఓపెన్ చేసేస్తే మీకు ట్యాంక్ వెళ్తుంది. నేను అక్కడ సైడ్ నుంచి నేను పైపులు అన్నీ తీసేస్తారు చూసినావా, అట్లా పైపులు తీసేసేయాలి. ఇక్కడ side petrol pipe, connection pipe తీసేస్తే ఆటోమేటిక్ ట్యాంక్ బయటకు వస్తుంది. పెట్రోల్ ఆఫ్ చేసి మొత్తం ఓపెన్ చేసేసుకుంటే సరిపోతుంది. ఓకేనా. ఇప్పుడు చూడండి, మొత్తం ట్యాంక్ మొత్తం ఓపెన్ చేసేసిన తర్వాత బ్రేక్ కేబుల్ ఎక్కడికి నుంచి వచ్చిందో చూడండి ఒకసారి అయితే. ఇగో పైన ఇట్లా పైన సైడ్ నుంచి ఇచ్చిండు అనమాట. ఇక్కడ సైడ్ చూడండి, ఇట్లా ఈ టైప్ అయితే ఇచ్చిండు పెద్దది. ఇక్కడ సైడ్ నుంచి అన్మాతం ఇగో ఈడ మనకు క్లిప్ టైప్ ఇచ్చింది కదా, దాంట్లోకించే పోయింది అనమాట. కంపల్సరీగా మనం ట్యాంక్ ఓపెన్ చేస్తేనే మనకి ఈ కేబుల్ అనేది వేసుకోనీకి అవకాశం ఉంటుంది, లేకపోతే అయితే ఏనికైతే రాదనమాట, ఇబ్బంది అయిద్ది. అందుకనే ఇగో ఇట్లా ఈ టైప్ ఇచ్చిండు, ఇంట్లోకించి అయితే ఇచ్చిండు. ఓకే, మనకి మీకు అతల సైడ్ నుంచి నేనైతే పోయి మీకు చూపిస్తా. ఒకసారి అయితే అతల సైడ్ నుంచి పోయి మీకు ఎట్లుంది ఏం కదా అనేది మొత్తం చూపిస్తా చూడండి ఒకసారి అయితే. ఇక్కడ సైడ్ నుంచి అయితే వచ్చేసినాం. ఇక్కడ సైడ్ వచ్చేసి ఏం చేద్దామంటే ఇక్కడ సైడ్ కేబుల్ ఉంది కదా, ఓకే, ఇక్కడ కేబుల్ ఉంది. ఈ కేబుల్ ఓపెన్ చేయాలంటే ఇక్కడ కొండి టైప్ ఉంది కదా, ఈ కొండిని అయితే ఓపెన్ చేసుకోవాలి. ఓకే, ఈ కొండి ఉంది, ఈ కొండిని అయితే ఇక్కడ 10 నెంబర్ బోల్ట్ అయితే ఉంది. 10 నెంబర్ బోల్ట్ అయితే ఓపెన్ చేసుకుంటే మనకు జర బిజీ ఉంటుంది అనమాట. ఓకేనా, ఇది నేను ఇక్కడ 10 నెంబర్ బోల్ట్ ఉందిగా, దీని అయితే నేను ఓపెన్ చేస్తున్నా చూడండి.
ఓకే, ఇప్పుడైతే నేను ఈ 10 నెంబర్ బోల్ట్ ఓపెన్ చేసుకొని దీన్ని ఏం చేస్తా అంటే అన్మాతం ఈ కొండి ఈ పట్టి తీసి పక్కకి పెట్టుకోవాలి. ఇవి మళ్ళీ కొత్త కేబుల్ వేసేటప్పుడు మళ్ళీ ఫిట్ చేసుకుంటే సరిపోద్ది. అన్మాతం ఈ కేబుల్ అనేది మొత్తం బయటికి గుంజాలన్నమాట. ఇప్పుడు నేను వేసిన కేబుల్ ఉంది కదా, అదంతా మొత్తం బయటికి గుంజాలి. లోపలికించి అన్మాతం లోపలికించి ఇట్లా గుంజితే బయటకు వచ్చేస్తారు అనమాట, అంతే. ఓకే, ఇప్పుడు ఏం చేయాలి అని అంటే ఇక్కడ సైడ్ అన్మాతం ఇట్లా చేతితోటి పట్టుకొని చూసిరా, ఇక్కడ చేతితోటి అన్మాతం పట్టుకొని ఇక్కడ కూడా బెండ్ అయిపోయింది చూడండి. ఒకసారి ఇక్కడ ఖరాబ్ అయినట్టు అయింది, ఇక్కడ సైడ్ కనబడుతుందా, ఇక్కడ ఖరాబ్ అయినట్టు అయింది. ఇట్లా కేబుల్ అనేది ఇట్లా అంటే బయటకు వచ్చేస్తుంది. చాలా సింపుల్ ఉంటుంది అన్నమాట వేయడానికి. ఓకేనా, అన్మాతం ఇప్పుడు ఇక్కడ పక్కకు అనేసి దాన్ని చూసేసి ఇట్లా కిందికి అనాలి. ఇట్లా కిందికంటే కేబుల్ మొత్తం బయటకు వచ్చేస్తుంది, అంతే. చాలా సింపుల్ ఉంటుంది అనమాట వేసేది. ఓకే, ఈ కేబుల్ చూడండి, ఇది మొత్తం ఒత్తుకపోయి మొత్తం ఇట్లా అయిపోయింది అనమాట. ఇట్లా ఉంటే ఏమైంది అంటే కేబుల్ మొత్తం జామ్ అయిపోతుంది. జామ్ అయిపోయి ఏమైతుంది అంటే బ్రేక్ అనేది పట్టుకుంటుంది అనమాట. ముందల గదులు అనేది ఇంకా గదులు అనమాట. ఎక్కువ వర్షాకాలంలోనే ఈ ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి, బాగా గుర్తుపెట్టుకోండి. ముందల బ్రేక్ ప్రాబ్లము, వెనకాల బ్రేక్ ప్రాబ్లం అనేది ఎక్కువ శాతం అయితే వర్షాకాలంలో వస్తుంది. ఓకేనా, ఇది ఇప్పుడైతే ఈ కేబుల్ అయితే తీసేసుకుందాం. కేబుల్ అయితే తీసేసుకొని కొత్త కేబుల్ అయితే వేసేద్దాము. నేను ఇప్పుడైతే కొత్త కేబుల్ అయితే వేసేస్తా. ఒకసారి అయితే చూడండి, కొత్త కేబుల్ అయితే ఒకసారి రేటు కూడా చూసుకోండి ఎంత ఉందనేది. ఓకేనా, ఇది ఓపెన్ చేసేసి దీని లోపల మొత్తం సెట్ సెట్ ఇస్తారు అనమాట. మొత్తము ఇప్పుడు మనం మొత్తం సెట్ సెట్ ఇచ్చిండు కాబట్టి ఇగో స్ప్రింగ్ అవన్నీ ఇచ్చిండు అనమాట. కాకపోతే మనం పాత స్ప్రింగ్ వేసుకోవాలి, దీనికి పాత స్ప్రింగ్ వేసుకోవాలి. ఓకే, ఇప్పుడైతే నేను ఇవైతే ఓపెన్ చేస్తున్నా. కొంచెం ఫాస్ట్గా అయితే ఈ నట్లయితే ఓపెన్ చేసుకొని కేబుల్ లోపలికించి పెట్టాలన్నమాట. ఈ లోపలికించి పెట్టాలి కాబట్టి ఇవన్నీ పక్కకి పెట్టేసుకొని ఈ కేబుల్ అయితే పెడదాం. ఫస్ట్ మనం ఎప్పుడు ఎట్లకించి అయితే గుంజినామో అట్లకించి అయితే కేబుల్ అయితే పెడదాము. ఇప్పుడు ఎప్పుడు ఎట్లకించి గుంజినో అట్లకించి, ఇప్పుడు ఎట్లకించి వచ్చింది కేబుల్, ఇట్లకించి వచ్చింది కదా, ఇట్లకించే పెట్టేస్తున్నాను మాత్రం. ఇట్లా లోపలికనండి మొత్తం అక్కడి నుంచి లోపలికి అతలకి వెళ్ళిపోతుంది కేబుల్ అనేది. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది ఈ పిన్ను దాంట్లో కూర్చోబెట్టాలి. ఇందాక ఎట్లా కూర్చోబెట్టినా ఎట్లా వచ్చిందో అట్లనే దాంట్లో ఈ అన్మాతం దాంట్లో కూర్చోబెట్టి ఇట్లా అన్మాతం లోపలికి ఇట్లా పెట్టేసి దాని స్ట్రేట్గానండి. ఒకవేళ మీకు కొంచెం ఇబ్బంది పెడుతుంది కూర్చోవట్లేదు అంటే స్కూల్ ఎవరితోటి కొంచెం ఆ వెలుపు కానీ కూర్చోబెట్టేస్తే సరిపోతుంది అంతే. ఇక అంటే అక్కడ కొండిలాగా ఉన్నాయి కదా రెండు, ఆ రెండు కొండలు కొంచెం ఇక్కడ సైడ్ అంటే ఆటోమేటిక్ కూర్చుంటుంది. మ్యాక్సిమం అయితే కూర్చుంటుంది. కాకపోతే మనం తీసుకున్న కేబుల్ అనేది కొంచెం దొడ్డుగా వచ్చింది అనుకోండి, కొంచెం ఇబ్బంది పెడతా ఉంటుంది అనమాట. దానికోసమనే కొంచెం ఇట్లా స్కూల్ ఎవరితో కొంచెం అక్కడిక్కడని కూర్చోబెట్టేస్తే ఆటోమేటిక్గా అయితే కూర్చుంటుంది. కూర్చున్న తర్వాత ఇగో ఇది చూడండి, అన్మాతం ఈ కేబుల్ అనేది ఇక్కడ సైడ్ అయితే కూర్చోబెట్టాలి అంతే. ఇక చూసిరా, అన్మాతం సింపుల్గా అయితే కూర్చుంది అనమాట. ఓకే, ఇప్పుడు ఇక్కడ సైడ్ అయితే సింపుల్గా కూర్చుంది చూసిరా. ఇప్పుడు ఒకవేళ మనం కొండలు దూరం అంటే కొంచెం దగ్గర కంటే అయిపోతుంది అనమాట అంతే. ఓకే, ఇక్కడ సైడ్ పర్ఫెక్ట్ అయితే కూర్చుంది.
ఓకే, ఇక్కడ సైడ్ అయితే పర్ఫెక్ట్ అయితే కూర్చుందనమాట, మీరైతే చూసుకోవచ్చు. ఇప్పుడు ఏం చేయాలి, మనం ఇక్కడ సైడ్ 10 నెంబర్ బోల్ట్ ఓపెన్ చేసినాం కదా, దాన్ని అయితే కూర్చోబెట్టాలి. ఓకేనా, ఇప్పుడైతే ఇదైతే బ్రేక్ అయితే పనిచేస్తుంది అనమాట, నొక్కి చూసిన. ఓకే, ఇప్పుడు ఇక్కడ కొండి వచ్చింది, ఈ కొండి 10 నెంబర్ బోల్ట్ దీనికి ఎట్టేసి మనం టైట్ చేసేసుకుంటే సరిపోతుంది. అంటే ఇవి కొత్తగా ఇస్తున్నాను అనమాట, పాత బండ్లకైతే లేదు. ఇప్పుడు 2018, 19 ఉన్న బండ్లకైతే combi brake system అయితే ఉందన్నమాట, అన్ని బండ్లకు ఉందన్నమాట. అందుకని ఈ కేబుల్ ఎక్కువ జామ్ అయిపోతాయి అనమాట. చాలా రోజుల నుంచి ఉంటే కేబుల్ అయితే జామ్ అయిపోతాయి. కంపల్సరీగా అయితే చేంజ్ చేసేసుకుంటే మీకే బాగుంటుంది అనమాట. ఓకేనా, ఇప్పుడైతే నేను ఇక్కడ సైడ్ అయితే కేబుల్ తీసుకున్నా కదా, ఇక్కడ ఫుల్ టైట్ అయింది బోల్ట్. ఇక్కడ సైడ్ అయితే మొత్తం ఫిట్టింగ్ అయితే అయిపోయింది. ఇంతే అనమాట, ఇంకల సైడ్ ఫిట్టింగ్ అయితే ఇంతే. ఓకేనా, మనం అత్తల సైడ్కి అయితే వెళ్దాము. మొత్తం ఫిట్టింగ్ అయితే ఇంతే అనమాట, చూసిరా. ఓకే, కేబుల్ అయితే అయిపోయింది. ఒకసారి మళ్ళీ చూసుకోండి, మొత్తం సెటప్ అయితే మొత్తం పర్ఫెక్ట్ అయితే కూర్చోబెట్టేసిన. ఓకే, మీరు ఏది ఓపెన్ చేసే అవసరం లేదనమాట, ఒక ఖాళీ ట్యాంక్ ఒకటి ఓపెన్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు కేబుల్ అయితే అతలకు పోయిందిగా, అతల నుంచి అయితే మళ్ళీ మనం ఎట్లా పెట్టాలనేది మీకు క్లియర్గా అయితే చూపిస్తా చూడండి. చాలా సింపుల్గా ఉంటుంది అనమాట కేబుల్ అనేది, ఇబ్బంది పడే అవసరం ఏం లేదు, చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది. ఇతల సైడ్కి వచ్చేసి ఈ కేబుల్ అనేది ఇప్పుడు ఇందాక ఎట్లా వచ్చింది అనేది చూసుకొని, ఈ కేబుల్ ఎట్లకించి వచ్చింది అనేది చూసుకొని అట్లకించి చేసేస్తే సరిపోద్ది అనమాట. ఈ కేబుల్ ఇక్కడికి వచ్చింది కదా, ఈ కేబుల్ అనేది తీసేసుకొని ఇది పైకించి వచ్చింది కాబట్టి, ఇట్లా పైకించి వచ్చింది కాబట్టి ఇట్లానే రావాలన్నమాట. ఇట్లా వచ్చేసి ఇట్లా ఇట్లుండే అనమాట, ఇట్లా ఇందాక. ఓకే, ఈ టైప్ ఉండే. ఓకే రైట్, ఈడ దీంట్లోకైతే వచ్చిందనమాట ఇట్లా. దాంట్లోకించి హనుమాతం మన ఇక్కడ సైడు ఈ కేబుల్ అనేది చూసుకోండి, ఇక్కడ సైడ్ అయితే ఈ బ్రేక్ అయితే పెట్టేసేయాలన్నమాట. ఓకే, ఇప్పుడు నేను ముందు పైన పెట్టేసి ఇక్కడ సైడ్ అయితే పెట్టేస్తున్నా. ఇది పైన సైడ్ వస్తుంది అనమాట, బాగా గుర్తు పెట్టుకోండి, పైన సైడ్ వస్తుంది, కింది సైడ్ ఏమో వేరే బ్రేక్ వస్తుంది అనమాట. ఓకేనా, ఎంకల బ్రేక్ది కింది సైడ్, అది కింది పైకి పైకి కిందికి వేస్తే కూర్చోదు అనమాట. అయినా మీకు కేబుల్కు మన ఈ కేబుల్కు ఒకటి సిస్టమ్ ఉంటుంది, మీకు చూపిస్తాను నేను. మనకి కేబుల్ లోపలనే అన్ని ఇచ్చిండు అనమాట, స్ప్రింగ్ అవన్నీ మొత్తం బుష్ గిష్ అన్ని ఇచ్చిండు, మొత్తం సెట్ సెట్ ఇచ్చిండు అనమాట. ఇట్లా ఇస్తే ఏంటంటే మనకు కొంచెం బెటర్ అనమాట. అంటే పాత నట్లు అన్నీ ఊసిపోతాయి అనమాట. కొత్త కేబుల్ తీసుకున్నాం అనుకోండి, ఒరిజినల్ తీసుకుంటే మాత్రం ఈ నట్లు కానీ ఈ స్ప్రింగు కానీ ఏవి రావన్నమాట. ఎందుకంటే జామ్ అయిపోయినాయి అనుకోండి, అసలు అవి నట్లు వెళ్ళవు. కొన్ని కేబుల్లు జామ్ అయిపోతాయి అనమాట. జామ్ అయిపోయినప్పుడు ఆ నట్లు వెళ్ళవు, ఇరిగిపోతాయి లోపల. నేను నట్లు ఓపెన్ చేస్తుంటే ఇంకా ఇబ్బంది పెడతాయి అనమాట. మొత్తం సెట్ సెట్ ఇట్లా నార్మల్ దాంట్లో తీసుకుంటే ఏంది అంటే బెనిఫిట్ ఏంది అంటే ఈ బుష్ కానీ నట్టు కానీ స్ప్రింగ్ కానీ అన్నీ టోటల్ ఇస్తాడు అనమాట. అది బెటర్ అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు నేను పెట్టే నట్టే జామ్ అయిపోతుంది అనమాట ఎక్కువ శాతం అయితే అన్ని బండ్లకి. ఓకేనా, ఇప్పుడైతే నేను కేబుల్ అయితే ఇక్కడ పెట్టేస్తున్నా చూడండి. అన్మాత్రం ఇట్లా స్ప్రింగ్ ఇంకి గుంజాలన్నమాట. స్ప్రింగ్ కొంచెం హార్డ్ ఉంటుంది కాబట్టి కేబుల్ అనేది ఇక్కడ జారిపోతూ ఉంటుంది అనమాట. ఇట్లా పట్టుకొని ఇక్కడ సైడ్ గుంజి పట్టి ఆటోమేటిక్గా సెట్ చేయాలన్నమాట దీన్ని. ఓకే, ఇట్లా స్ప్రింగుని గుంజి పట్టాలన్నమాట. స్ప్రింగ్ చాలా హార్డ్ ఉంటుంది, కొత్త స్ప్రింగ్ కదా, చాలా హార్డ్ ఉంటుంది అనమాట. అన్మాతం ఇట్లా పెట్టేసాలన్నమాట. దానికి హోల్ ఉంటుంది కదా, హోల్ అన్మాతం ఇట్లా కూసోబెట్టాలి. ఇట్లా కూసోబెట్టేసిన తర్వాత ఇట్లా బయటకు వచ్చింది కదా, అన్మాతం ఈ నట్టు ఉంది కదా, ఈ నట్టు అనేది పెట్టాలన్నమాట. ఈ నట్టు అనేది ఎక్కువ శాతం జామ్ అయిపోతుంది అనమాట. వాటర్ పడి అది వాడి ఇది వాడి జామ్ అయిపోతుంటుంది అనమాట. మనం ఇప్పుడు ఫిట్ చేసామంటే మళ్ళీ ఎప్పుడైనా అడ్జస్ట్మెంట్ చేయడానికి మాత్రమే యూజ్ చేస్తాం కాబట్టి కొంచెం ఎక్కువ జామ్ కావడానికి అవకాశం ఉంటుంది అనమాట. ఓకేనా, ఇది నేను ఇట్లా టెంపరీగా అయితే ఇట్లా అయితే పెట్టిన. ఇంకొక కేబుల్ అయితే వేద్దాం. ఇంకొక కేబుల్ వేసిన తర్వాత దీని అయితే సెటప్ అయితే చేసి చూపిస్తాం మీకు. అంటే రెండు ఎట్లా సెట్ చేసుకోవాలి, ఏం కథ, ఎట్లా సెట్ చేస్తే కరెక్ట్ సెట్ అవుతుంది అనేది చూసుకుంటే సరిపోద్ది అనమాట. ఓకేనా, నేను ఈ కేబుల్ అయితే పర్ఫెక్ట్ అయితే సెట్ చేస్తున్నా. అంటే ఇప్పుడు నార్మల్గా అయితే ఎక్కించి పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకల్ది కాబట్టి నార్మల్గా అయితే ఎక్కించి పెట్టుకుంటున్నా. ఇప్పుడు మనం ఏం చేయాలి, ముందల బ్రేక్ కొట్టినా ఇంకల బ్రేక్ కొట్టినా <clears throat> రెండు బ్రేకులు పడేటట్టు అయితే చేయాలన్నమాట, అంతే. ఓకే, ఇప్పుడు ఒక కేబుల్ అయితే అయిపోయింది. ఇంకొక కేబుల్ అయితే ఓపెన్ చేసుకుందాం. మెయిన్గా అయితే ఈ కేబుల్ అనమాట. ఇది ముందల బ్రేక్ కేబుల్. ఇది రెండు కేబుల్ చేంజ్ చేసేస్తే ఏంది అని అంటే మనకు బ్రేక్ అనేది సూపర్ అంటే సూపర్ వస్తుంది. అసలు ఏ ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు అనమాట కస్టమర్కి. మస్తు మన షోరూమ్ నుంచి వచ్చిన కాంబో బ్రేక్ సిస్టమ్ లాగా వాడచ్చు అనమాట. రెండు కేబుల్ చేంజ్ చేయాలి ఎప్పుడైనా కాంబో బ్రేక్ సిస్టమ్ ఉంటే, ఏ బండికైనా పర్వాలేదు. రెండు కేబుల్ చేంజ్ చేసేస్తే నింబడం అనమాట, ఇక ఇబ్బంది ఉండదు. ఓకేనా, ఇప్పుడైతే ఈ కేబుల్ అయితే తీసేసి అక్కడ పడేసి ఒకసారి అయితే మీకు చూపిస్తుంది చూడండి మొత్తము. ఇది ఈ టైప్ అయితే ఉంది కేబుల్. ఇప్పుడు నేను పాత కేబుల్ అయితే తీసేసిన కదా, కొత్త కేబుల్ అయితే వేసేస్తున్నా చూడండి. ఈ కొత్త కేబుల్ అనేది మొత్తం బయటకు తీసేసి దీన్ని కూడా స్ప్రింగు మొత్తం నట్టు వాచర్ అన్నీ ఇచ్చిండు అనమాట. సో చూడవచ్చు, నట్టు బుష్ కూడా ఇచ్చిండు, నట్టు బుష్ అన్ని ఇచ్చిండు. దీనికి చూడండి ఇక్కడ కొండిలాగా వచ్చిందనమాట. ఈ కొండి సిస్టమ్ అనేది ఈ పైదానికి ఒక్కదానికే వస్తుంది అనమాట. ఈ కింది కేబుల్ పైకి, పై కేబుల్ కింది కూర్చోబెట్టినాం అనుకోండి కూర్చోదు, ఎందుకంటే ఆ కొండి ఉంటుంది కదా, కొండి అనేది ఆడ గ్యాప్ ఇస్తాడు అనమాట. ఆ గ్యాప్లో మాత్రమే కూర్చుంటుంది అనమాట పర్ఫెక్ట్గా. ఓకేనా, ఇప్పుడు నేను ఇక్కడ సైడ్ లబ్బర్ రాలేదనమాట. ఈ పాత లబ్బర్ ఉంది కదా, ఈ పాత లబ్బర్ అనేది దీనికి ఎక్కితాము. ఎక్కియాలి అంటే ఏం చేయాలి అంటే ఇక్కడ సైడ్ కొట్టాలన్నమాట. కొంచెం గట్టి హార్డ్ ఎక్కువ ఉంటుంది. ఇక్కడ సుత్తెతోటి జర లబ్బర్ కదా, కొంచెం అక్కడిక్కడ దంచినాం అనుకోండి మీకు పర్ఫెక్ట్గా ఎక్కుతుంది అనమాట, సింపుల్గా ఎక్కుతుంది. లేకపోయింది అనుకోండి ఎంత ట్రై చేసినా ఎక్కదనమాట, అంతే. జర కొంచెం దంచితే ఆటోమేటిక్గా ఎక్కుతుంది అనమాట. ఇంతే సింపుల్గా ఇట్లా అంటే లోపలికి పోతుంది అనమాట ఆటోమేటిక్గా. ఇట్లా చూసిరా, కేబుల్ లోపలికి వెళ్ళిపోయింది. అదే హార్డ్ ఉందనుకోండి పోదనమాట, అంతే. ఏ కేబుల్కైనా అట్లే ఉంటుంది. క్లచ్ కేబుల్కి ఈ బ్రేక్ కేబుల్కి అట్లుంటాయి అనమాట. ఓకేనా, క్యాప్లు కొన్ని దాంట్లోకేమో క్యాబులు కొత్తగా ఇస్తాడు, దీంట్లోకేమో ఇయ్యలేదనమాట, అంతే. ఓకే, ఈ కేబుల్ అనేది ఇంట్లోకించి పెట్టుకోవాలి. ఈ మీటర్ పక్కల సందు ఉంది కదా, ఈ సందులకించి డైరెక్ట్ అక్కడ లోపలికి పెట్టుకోవాలన్నమాట, అతనికి వెళ్ళిపోతుంది.
ఓకే, ఇట్లా లోపలికి వెళ్ళిపోతుంది. లోపలికి వెళ్ళిపోయిన తర్వాత మీరు ఏం చేస్తారు అని అంటే, ఇక్కడ కేబుల్ ఉంది కదా, అన్మాతం ఈ కింది నుంచి లీవర్ కిందికి నుంచి ఇట్లా హోల్ ఉంటుంది కదా, హోల్ అన్మాతం ఇట్లా కూర్చోబెట్టండి. అన్మాతం లోపలికి వెళ్ళిపోయినాక అన్మాతం ఇట్లా సెట్ చేసేస్తే సరిపోద్ది, అంతే ఇది. ఓకే, పైన సైడ్ సెటప్ మొత్తం అయిపోయింది. ఓకే, పైన సైడ్ కూర్చోబెట్టేసినాము. ఇప్పుడు మనం అత్తల సైడ్ నుంచి కేబుల్ అనేది తీసుకోవాలి. ఇతల సైడ్ కేబుల్ వచ్చిందిగా, కేబుల్ అనేది ఇక్కడ నుంచి వచ్చింది చూసుకోండి. ఇటు సైడ్ నుంచి కేబుల్ వచ్చింది కదా, ఈ కేబుల్ అనేది ఇట్లా ఇట్లా అన్మాతం సెట్ చేసేసుకొని ఫస్ట్ కేబుల్ అక్కడ వేసేసి తర్వాత కేబుల్ ఇట్లకించి మనం పెట్టేస్తే సరిపోద్ది. ఇది పైకించి రావాలన్నమాట. ఈ రెండు ఇచ్చింది కదా ఇక్కడ, ఈ రెండు ఇచ్చింది కాబట్టి ఇది సారీ కిందికించి రావాలి. పైకించి ఆల్రెడీ వేసినాము, ఇది కిందికించి రావాలి. ఓకే, ఇది కిందికించి రావాలన్నమాట కేబుల్. ఇది కిందికించి అన్మాతం ఇట్లా ఉందిగా, ఇక్కడ హోల్ ఉంది కదా, ఆ హోల్లో ఆ కొండి కూర్చోబెట్టాలన్నమాట. ఆ హోల్లో ఆ కొండి అనేది పర్ఫెక్ట్ కూర్చోబెట్టేస్తే సరిపోతుంది. ఈ కొండి కరెక్ట్ ఇంట్లోనే కూర్చుంది చూసిరా, కరెక్ట్ కూర్చుంటుంది, కరెక్ట్ సెట్ అయిపోతుంది, ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు అనమాట. ఈ స్ప్రింగ్ అనేది పెద్దది వేయాలి, దీనికి దొడ్డు స్ప్రింగ్ వేయాలి. మనకు ముందర బ్రేక్ అనేది ఎక్కువ యూజ్ చేస్తాం కాబట్టి దీనికి కొంచెం హార్డ్ స్ప్రింగ్ వేయాలన్నమాట. ఇట్లా ఈ స్ప్రింగ్ అనేది పెద్దది వేస్తున్నా, దీనికి పెద్దదే వస్తుంది అనమాట స్ప్రింగ్ అనేది. ఈ టైప్ అయితే పెద్దది వేసేస్తే సరిపోతుంది. ఓకే, కొంచెం ఎక్కువ గుంజి పడుతుంది అనమాట. ఇక్కడ బుష్ వచ్చింది కదా, ఈ బుష్ అనేది అనుమాతం ఇంట్లో పెట్టేసి కరెక్ట్గా దాన్ని అనుమాతం ఇక్కడ అనేసి దీన్ని అనుమాతం లోపలికని ఇట్లా సెట్ చేసేసుకోవాలన్నమాట. ఓకే, ఇట్లా సెట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ముందల బ్రేకు వెనకాల బ్రేక్ రెండు సెట్ చేసేసుకోవాల్సి వస్తుంది. ఈ నట్టు పెట్టిన తర్వాత ఈ నట్టు పెట్టేసి ఇప్పుడు నేను మొత్తం సెటప్ చేసి మీకు పర్ఫెక్ట్గా చూపిస్తా చూడండి. పర్ఫెక్ట్గా బ్రేక్ వాడాలన్నమాట, ముందల్ది వెనకాలది. ఓకేనా, ఇప్పుడు నేను ఇక్కడ సైడ్ మొత్తం టైట్ చేసేసిన. ఇవి ఎట్లా టైట్ చేసేసుకోవాలి అనేది మీకు క్లియర్గా చూపిస్తామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కింది టైట్ చేసుకోవాలన్నమాట. మెయిన్ ఇంపార్టెంట్ కిందిది ఈ లాస్ట్ వరకు టైట్ చేసేసుకోవాలి. మీకు నేను చూపిస్తాను ఈ లాస్ట్ వరకు కొంచెం ఫాస్ట్గా అయితే టైట్ చేస్తున్నా. ఆడ క్లాంప్ ఆనేంత వరకు, ఆ క్లాంప్ ఉంది కదా, ఆడ హోల్, ఆ హోల్కి క్లాంప్ ఉంది కదా, ఆడ వరకు అయితే టైట్ చేసేసుకోవాలి. మీకు కూడా నేను క్లియర్గా చూపిస్తా. ఓకే, ఇది కొంచెం స్ప్రింగ్ హార్డ్ ఉందన్నమాట. హార్డ్ ఉన్నందుకు పోవట్లేదు చేతితోటి. ఓకే, ఇట్లా ఇప్పుడైతే మనకి వీటికి టైట్ అయింది కదా, వీటికి టైట్ అయింది. కేబుల్ అనేది పర్ఫెక్ట్గా అనుకోండి, ఒకటేసరికి ఇట్లా పర్ఫెక్ట్ సెట్ చేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ సైడు మనము ఈ కేబుల్ అనేది ఇంకా కొంచెం టైట్ కావాలన్నమాట. ఇట్లా మనం బ్రేక్ రావాలంటే కొంచెం ఇంకా టైట్ చేయాలన్నమాట. ఇట్లా టైట్ చేసేస్తే మనకు బ్రేక్ అయితే ముందల బ్రేక్ అయితే సెటప్ అయితే చేసుకోవాలన్నమాట. మామూలుగా ఏంది అంటే ముందల బ్రేక్ ఎంతవరకు మనం పెట్టుకుంటామో అంతవరకు అయితే సెటప్ అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఓకే, ఇప్పుడైతే మన పర్ఫెక్ట్ అయితే సెట్ అయింది. ఓకే, ఇప్పుడు టైర్ తిరగట్లేదు అనమాట, ఫుల్ టైట్ అయింది కాబట్టి టైర్ తిరగట్లేదు. ఓకే, మనం కొంచెం లూజ్ చేసేసుకుంటే బ్రేక్ మనకు టైర్ అనేది ఫ్రీ తిరుగుతుంది.
ఓకే, మనం అవసరం ఉంటే పైన సైడ్ అయితే చూసుకోవాలన్నమాట. ఈ బ్రేక్ అనేది పైన బ్రేక్ పట్టుకొని చూసుకోవాలన్నమాట, ఎంతవరకు వస్తుంది మనకు బ్రేక్ అనేది చెక్ చేసుకోవాలి. నేను చెక్ చేస్తున్నా. ఓకే, బ్రేక్ చూసుకోండి ఎంతవరకు వస్తుంది అనేది. ఓకే, ఒకసారి చెక్ చేస్తున్నా చూడండి, ఇట్లా ఇట్లా చెక్ చేసుకోవాలన్నమాట. రైట్, మనకు బరాబర్ సరిపోద్ది అనమాట. ఈ మాత్రం చెక్ చేసేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సెట్ చేసేసుకున్న తర్వాత మనం ఫస్ట్ పైన సెట్ చేసుకున్నాంగా, కిందిది మన బ్రేక్ కేబుల్ అనమాట. మనది ఈ కేబుల్ మొత్తం సెటప్ అయితే అయిపోయింది. ఇది ఈ కరెక్ట్గా ఇది సెట్ అయిపోయింది కాబట్టి ఈ నట్టు ఉంది కదా, ఈ నట్ అనేది దీనికి ఆనేటట్టు టైట్ చేయాలి. ఖాళీ దీనికి ఆనేటట్టే టైట్ చేసేస్తే సరిపోతుంది అంతే అనమాట. కొంచెం ఇది లోపలికి అనేసి దీనికి ఆనేటట్టు టైట్ చేసేస్తే మనకు ముందల బ్రేకు ఇంకల బ్రేకు వచ్చేస్తుంది అనమాట. నేను కొంచెం ఇది ఫాస్ట్గా అయితే టైట్ చేసేసి మీకు చూపిస్తాను చూడండి. ఓకేనా, ఇది ఈ నట్ అనేది ఇట్లా కేబుల్ అనేది లోపలికి అనేసి దాన్ని అనేది దానికి సమానంగా టైట్ చేస్తున్నాను నేను. ఒకసారి మీరు చూస్తే మీకు అర్థమైపోతుంది ఆటోమేటిక్గా. దానికి సమానంగా టైట్ చేస్తున్నాను అనమాట, దానికి మించి టైట్ చేయొద్దు అనమాట ఇక. ఓకే, దానికి మించి ఇంకా టైట్ చేయొద్దు. కేబుల్ అనేది ఏమైనా లూజ్ ఉంటే ఇట్లా కటింగ్ ప్లేయర్ తోటి పట్టుకొని ఇట్లా కొంచెం అయితే టైట్ చేయండి. ఇట్లా మనం దానికి దగ్గర కానే వరకల్లా క్లాంప్ అనేది ఊగుతుంది అనమాట. మీకు ఒకసారి మరి అది కూడా చూపించడానికి ట్రై చేస్తే ఇది దగ్గరకు వచ్చి ఆనింది, కరెక్ట్గా అయితే దానికి ఆనింది అనమాట. రెండు బ్రేక్ కేబుల్ ఇప్పుడు సమానం ఉన్నాయి. ఇప్పుడు మనము ఒకసారి బ్రేక్ పట్టి చూద్దాము. ఒకసారి ముందర బ్రేక్ పట్టినా చూసిరా, ముందర బ్రేక్ పట్టినా ఇంకా బ్రేక్ అయితే పనిచేస్తుంది. ఇంకొంచెం ఎక్కువ పని చేయాలి అంటే ఈ ముందల ఇంకల బ్రేక్ అనేది మనం టైట్ చేసుకోవాలన్నమాట. ఒకసారి ఇంకల బ్రేక్ నేను కొంచెం టైట్ చేస్తా, కొంచెం ఇట్లా టైట్ లూజు చెక్ చేసుకోవాలన్నమాట. బరాబర్గా సెట్ చేసుకోవాలన్నమాట. ఇట్లా మనం కొంచెం అయితే టైట్ చేసేసుకొని ఇప్పుడు కొంచెం లూజ్ చూసిరా, ఈ టైప్ అయితే ఉంచుకోవాలన్నమాట. ఓకే, ఇప్పుడు బ్రేక్ కేబుల్ అయితే ఫ్రీ అవుతుంది. ఓకే, బ్రేక్ వస్తుంది. ఈ బ్రేక్ అనేది దానికి ఆనాలే కాబట్టి ఇట్లా ఈ టైప్ అయితే ఉంటుంది అనమాట. మనము చూసిరా ఇట్లా వస్తుంది అనమాట ఆటోమేటిక్గా. ఇప్పుడు నేను ఇంకల బ్రేక్ నొక్కుతున్నా, ఇంకల బ్రేక్ నొక్కితే రెండు రెండు వస్తాయి అనమాట. ముందలది నొక్కినా ఇంకలది నొక్కినా రెండు వాడేటట్టు అయితే ఉంటుంది అనమాట. ఎక్కువ ఇంకా బ్రేక్ వాడతాం కాబట్టి ఇంకా బ్రేక్ దొక్కంగానే ముందల బ్రేక్ వాడేటట్టు అయితే ఉంటుంది అనమాట. ఇది ఇంకొంచెం అయితే ఇట్లా టైట్ చేసేసుకుంటే ఇంకా కొంచెం అయితే బాగా బెటర్గా పడుతుంది అనమాట. అంతే, అక్కడ ఇక్కడ సమానం చేసుకోవాలన్నమాట మెయిన్ ఇంపార్టెంట్గా. ఓకేనా, ఈ కేబుల్ ఇప్పుడు టైట్ అయిందిగా. ఈ కేబుల్ కూడా మనము ఇప్పుడు ఇంకల బ్రేక్ కొడుతున్నా, ఇంకల బ్రేక్ కొడితే పైది పని చేస్తుంది అనమాట. కిందిదేమో ఇప్పుడు కిందిది కొడుతున్నా, కిందిది కొడితేనేమో ఇది పని చేస్తుంది అనమాట. రెండు చూసుకోవచ్చు, రెండు కేబుల్ అనేది మీకు నేను మొత్తం సెటప్ అయితే ఇట్లా చేస్తున్నా అనమాట. ఈ టైప్ అయితే చెక్ చేసుకోవాలన్నమాట. అంటే మనకు రెండు సమానం పడుతున్నాయా పడతలేవా అనేది ఇట్లా చెక్ చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంతే, combi brake system అనేది ఏం లేదు. ఈ కేబుల్ అనేది కరెక్ట్ మనం ఇక్కడ అక్కడ సెట్ చేసేసుకుంటే సరిపోద్ది. ఓకేనా, ఇప్పుడైతే పర్ఫెక్ట్ అయితే అయిపోయింది. చూసిరా, కొంచెం లూజ్ పెట్టుకున్నా, ఈ కేబుల్ అయితే కొంచెం లూజ్ పెట్టుకున్నా.
సరిపోద్ది. ఇప్పుడు నేను మీకు బ్రేక్ అనేది కొట్టి చూపిస్తా చూడండి. ఇప్పుడు నేను ముందల బ్రేక్ అనేది ఇంకల బ్రేక్ అనేది కొడుతున్నా. ఒకసారి క్లాంపు దిక్కు చూడండి. క్లాంపు దిక్కు చూస్తే మీకు అర్థమైపోద్ది ఏముంది, మనకు ముందల బ్రేక్ పడుతుందా పడతలేదా చూడండి. ముందల బ్రేక్ అయితే పనిచేస్తుంది, అంటే క్లాంపు మనం ఊగుతుంది కదా, మనకు బ్రేక్ పడుతున్నట్టే అనమాట. ముందల బ్రేక్ కూడా పడుతున్నట్టే అనమాట. అంతే. ఇప్పుడు అయితే మొత్తం అయితే అయిపోయింది. ముందల బ్రేక్ కొడితే ఇంకలది అయితే పడుతుంది, బరాబర్ అయితే వస్తుంది. ఇంకలది కొట్టినా ముందలకి కూడా పడుతుంది అనమాట. ఓకేనా. ఇప్పుడు ఈ కేబుల్లో పని అయితే అయిపోయింది అనమాట. ఇంతే అనమాట. ఇప్పుడు మనకు పర్ఫెక్ట్ సెటప్ అయితే అయిపోయింది. మీరు ఒకసారి అయితే చూసుకోవచ్చు. బ్రేక్ మనం బండి రన్నింగ్ చేసి చూసుకున్నా సరిపోద్ది, లేదు టైర్ తిప్పి చెక్ చేసుకున్నా కూడా పడుతుంది అనమాట. ఇంతే అనమాట కేబుల్ సెట్టింగ్ అనేది. ఇప్పుడు మనం ట్యాంక్ అయితే ఎక్కి చేసుకుందాం. ట్యాంక్ అయితే ఎక్కి చేసిన కేబుల్ అనేది ఎట్లా చేంజ్ చేయాలని మీకు అర్థమైంది కదా. ఒకవేళ ఎక్కువ తక్కువ అయింది అనుకోండి, మీరు ఇక్కడ బ్రేక్ కేబుల్ పట్టుకొని చెక్ చేసుకుంటే మీకు అర్థమైపోద్ది అనమాట. ఇట్లా ఒకసారి మీరు క్లాంప్ చూసి చెక్ చేసేసుకుంటే సరిపోతుంది. మొత్తము ఇంకల్ది కానీ ముందల్ది కానీ మొత్తం సెటప్ చేసేసుకుంటే సరిపోద్ది అనమాట. మీకు ఏ బ్రేక్ ఎక్కువ కావాలి, ఏ బ్రేక్ తక్కువ కావాలన్నా కూడా చేసుకోవచ్చు అనమాట. లేదు నాకు ఇంకల్ది పడితే ముందర పడొద్దు అన్నా కూడా చేసుకోవచ్చు అనమాట. ఏముంది, ముందర బ్రేక్ కేబుల్ అనేది లూజ్ చేసేస్తే సరిపోద్ది అనమాట. అంతే అనమాట. మీకు ఈ బ్రేక్ గురించి ఎట్లా అనిపించింది, ఏమనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాం ఫ్రెండ్స్. ఓకే, ఉంటా, బాయ్ బాయ్.